శౌర్య అయితే ఆడుకొని పడిపోతూ ఉంటుంది. అలా శౌర్య పడిపోగానే కార్తీక్ అయితే చూసి శౌర్య అని అయితే పరిగెడుతూ ఉంటాడు. ఇక అందరూ అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇక శౌర్య దగ్గరికి అయితే కార్తీక్ వెళ్తూ ఉంటాడు. శౌర్య ఏమైంది అని చెప్పి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళి శౌర్యని పట్టుకుంటూ ఉంటాడు. అక్కడికి అందరూ వచ్చి వస్తూ ఉంటారు. ఏమైంది కార్తీక్ బాబు, ఎందుకు శౌర్య పడిపోయింది అని అయితే దీప అడుగుతూ ఉంటుంది కార్తీక్ని. ఇక టాబ్లెట్స్ వేసావా నువ్వు అంటే వేసాను అని అయితే అంటూ ఉంటాడు. వేసినా పడిపోవడం ఏంటి అని అయితే కార్తీక్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక హాస్పిటల్కి వెళ్ళగానే కార్తీక్ ఇది మెడిసిన్తో తగిన ప్రాబ్లం కాదు, పెద్దదైపోయింది, ఈ ప్రాబ్లంకి అడ్మిట్ చేయాలి, అడ్మిట్ చేసి ఆపరేషన్ చేయాలి అని అయితే అంటూ ఉంటాడు. కార్తీక్ అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆపరేషన్కి ఎంత అమౌంట్ అవుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు కార్తీక్తో. అయితే డాక్టర్ ఇలా చెప్తూ ఉంటాడు, 50 లక్షల దగ్గర వరకు అవుతుంది కార్తీక్ అని అయితే అంటూ ఉంటాడు. ఏంటి 50 లక్షల, ఇప్పుడు 50 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే అలా ఆ డబ్బుల గురించి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అదే టైంలో దీప ఫోన్ చేసి శౌర్యకి ఎలా ఉంది కార్తీక్ బాబు అని అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ ఏం చెప్పాలో తెలియక తడబడుతూ ఉంటాడు. కంగారు పడుతూ ఉంటుంది దీప శౌర్య విషయంలో. కార్తీక్ అయితే చాలా టెన్షన్ పడతాడు.